యూట్యూబ్ ప్రేక్షకులందరూ కూడా నమస్కారం అండి. నేను పాలపర్తి గురునాథ శర్మ, జ్యోతిషం వాస్తు సిద్ధాంతిని. మీకంతా కూడా గోచారరీత్యా గ్రహాల యొక్క స్థితిగతి కలియిక అంతా కూడా విశ్లేషణ చేయడం జరుగుతుంది. ప్రధానంగా చూసుకుంటే ఈ రోజున మనం చెప్పబోయే విషయం ఏంటిదంటే, ప్రధానంగా భూమి లాభాలు కలగాలన్నా, భూ సంబంధమైన వ్యాపారాలు అంతా కూడా అభివృద్ధి కలగాలన్నా, ప్రధానంగా మీకు ఏదైనా స్థలం కానీ మరియు గృహం కానీ అంటే ఫ్లాట్ కానీ మీకంతా కూడా అమ్మకం చేయాలన్నా ఎటువంటి పరిష్కారాలు ఆచరించాలి. శీఘ్రంగా మీకున్న ప్రాపర్టీ ఏమైనా సేల్ చేయాలన్నా కానీ అదంతా కూడా మొండి మొండి ప్రాపర్టీ లాగా ఉంది, ఎంత ప్రయత్నం చేస్తున్నా కానీ ప్రాపర్టీ సేల్ కావట్లేదు అని చెప్పేసి అనుకున్నా కానీ, భూ సంబంధమైన తగాదాలు కానీ ఉన్నా కానీ ఎటువంటి పరిష్కారాలు ఆచరించాలి. భూ సంబంధమైన వ్యాపారాలు లాభాలు గడించడానికి మీరంతా కూడా ఎటువంటి పరిష్కారాలు ఆచరించాలి. గోచారరీత్యా ఎటువంటి లాభాలు కలుగుతాయి. ప్రధానంగా చూసుకుంటే గ్రహాల యొక్క స్థితిగతి అంతా కూడా ఈ రకంగా మీకు అనుకూలిస్తుంది. మేషాది ద్వాదశ రాశుల వాళ్ళకి ఈ రకంగా అనుకూలిస్తున్నాయని తెలుసుకోవడం జరుగుతుంది. ప్రధానంగా మీరంతా కూడా చేసుకోవాల్సింది ఏంటంటే ఈ యొక్క సుబ్రహ్మణ్య స్వామి వారి ఆరాధన విశేషంగా చేసుకోవాలి, వారాహిదేవి ఆరాధన విశేషంగా చేసుకోవాలి. ప్రధానంగా చూసుకుంటే లక్ష్మీ కుబేర శాంతి హోమాది కార్యక్రమాలు చేసుకోవడం వల్ల ఆర్థికంగా అష్టైశ్వర్య ప్రాప్తి కలగడానికి ఆస్కారం ఉంటుంది. విపరీత ధనయోగం, ధనలాభం సిద్ధించడానికి ఆస్కారం ఉంటుంది. విశేషంగా ఇప్పుడు వచ్చే దీపావళి తర్వాత దీపావళి తర్వాత విశేషంగా మహాలక్ష్మి అనుగ్రహం వల్ల స్థిరాస్తి లభించడానికి కానీ, భూ సంబంధమైన లాభాలు అంతా కూడా సిద్ధించడానికి, గృహయోగం సిద్ధించడానికి, సొంటిల్లు లభించడానికి, విశేషంగా మేషాది ద్వాదశ రాశుల వాళ్ళకి అఖండ రాజయోగం సిద్ధించడానికి ఎటువంటి గ్రహాలంతా కూడా అనుకూలంగా ఉన్నాయో తెలుసుకోవడం జరుగుతుంది. పరిష్కారం కూడా చెప్తాం. మీరంతా కూడా ప్రతినిత్యం కూడా మీరు చెప్పే పరిష్కారం అంతా కూడా ఆచరించండి. తద్వారా మీకంతా కూడా రాజయోగం సిద్ధిస్తుంది. మేషాది ద్వాదశ రాశుల వాళ్ళు రాజయోగం సిద్ధించడానికి, ధనయోగం సిద్ధించడానికి, వస్తు లాభాలు ప్రధానంగా ఈ యొక్క స్థిరాస్తి లాభం అంతా కూడా సిద్ధించడానికి ఇటువంటి పరిష్కారాలు చేసుకోవాలి. దాని మార్గం అంతా కూడా చెప్పడం జరుగుతుంది. రత్నశాస్త్ర ప్రకారంగా లగ్నవశాత్తు కూడా చెప్పడం జరుగుతుంది. విశ్లేషాత్మకంగా మీ జాతకమే ప్రధానంగా జాతకంగా ఉంటుంది. గోచార చక్రం అంతా కూడా ఏంటంటే ప్రస్తుత కాలంలో గ్రహాల యొక్క స్థితిగతి అంతా కూడా ఖగోళ శాస్త్రంలో ఏ రకంగా మారుతున్నాయి, ఒక రాశి నుంచి ఇంకో రాశికి మారడం వల్ల గ్రహ యొక్క ప్రభావం మీ జాతకం మీద ఏ రకంగా చూపిస్తుంది అంతవరకు మాత్రమే ఉంటుంది. జన్మ జాతకమే శాశ్వత జాతకంగా ఉంటుంది ఎప్పుడైనా కానీ. జన్మ జాతకాన్ని మరియు గోచార చక్రాన్ని రెండు కంపారిజన్ చేసుకొని అన్వయం చేసుకొని చూసుకోవాలి. తద్వారా ఏ గ్రహాలంతా కూడా యోగకరంగా ఉంటాయి మీకు అంతా కూడా తెలుస్తుంది. అఖండ లాభాలు సిద్ధించడానికి, అష్టైశ్వర ప్రాప్తి కలగడానికి, మహాలక్ష్మీ దేవి అనుగ్రహం వల్ల లక్ష్మీ కుబేర యోగం సిద్ధించడానికి, గజకేసరి యోగం సిద్ధించడానికి అంతా కూడా ఆస్కారం ఉంటుంది. ప్రధానంగా మేషాది ద్వాదశ రాశుల వాళ్ళకి గోచారరీత్యా గ్రహ యొక్క స్థితిగతి కలియిక వాటి ప్రభావం అంతా కూడా ఈ రకంగా చూపిస్తుంది. మరియు ప్రధానంగా చూసుకుంటే గోచార చక్రంలో అంతా కూడా శనీశ్వరుడు మీనరాశిలో సంచారం చేయడం, కన్యారాశిలో అంతా కూడా శుక్ర భగవానుడు సంచారం చేస్తున్నారు. గోచార రీత్యా ప్రధానంగా తులారాశిలో అంతా కూడా రవి సంక్రమణం జరిగిన తర్వాత ఈ యొక్క తులారాశిలో సూర్య భగవానుడు, బుధుడు, అంగారకుడు సంచారం, కేతు అంతా కూడా సింహరాశిలో సంచారం జరుగుతుంది. ఈ ఒక బృహస్పతి అంతా కూడా అతిచారంలో మార్పు అంతా కూడా అక్టోబర్ పద్దెనిమిది పంతొమ్మిది తారీఖులో అతిచారంలో మార్పు అంతా కూడా నలభై ఎనిమిది రోజుల దాకా నలభై ఎనిమిది రోజుల దాకా కర్కాటక రాశిలో ఉచ్చస్థానంలో సంచారం చేయడం, అధికంగా బలంగా ఉండడం మీకంతా కూడా రాజయోగానికి కారణమవుతుంది. బృహస్పతి మార్పు మరియు బృహస్పతి యొక్క స్వరూప దృష్టి అంతా కూడా పంచమ స్థానము, సప్తమ స్థానము, నవమ స్థానం మీద పడతా ఉంది. ఈ యొక్క ఈ రాశుల వాళ్ళకంతా కూడా రాజయోగ కారణమవుతుంది. శనీశ్వరుడు అంతా కూడా ధనుసు రాశిని చూడడం, త్రిపాద దృష్టితోటి మూడో రాశిని కూడా చూడడం జరుగుతుంది. ఈ యొక్క వృషభ రాశిని అంతా కూడా దృష్టి అనేది పడుతుంది. తద్వారా ఎటువంటి ప్రభావం అంతా కూడా ఉంటుంది. ఈ యొక్క మేషాది ద్వాదశ రాశుల వాళ్ళకి గృహయోగం సిద్ధించాలి అన్నా, భూలాభాలు సిద్ధించడాలన్నా, భూమిని అమ్మకం చేయాలన్నా, గృహాన్ని అంటే మంచి అపార్ట్మెంట్ కానీ, మరి ఫ్లాట్ కానీ, మరియు ఇండివిజువల్ హౌస్ అయినా కానీ దాన్ని అంతా కూడా సేల్ చేయాలన్నా కానీ మీకంతా కూడా అమ్మకాలు చేయాలి, భూ సంబంధమైన వ్యాపారాలు అమ్మకాలు చేయాలన్నా ఎటువంటి గ్రహాలంతా కూడా యోగకరంగా ఉండాలి. ప్రధానంగా బుధుడు, శుక్రుడు మరియు అంగారకుడు, చంద్ర భగవానుడు యోగకరంగా ఉండాలి. భూ సంబంధమైన లాభాలు గడించడానికి ప్రధానంగా లగ్న చక్రవశాత్తు లగ్నం తెలిసి ఉంటే కనుక లగ్నాన్ని చూసుకోండి, లేదు రాశిని మీరు లగ్నంగా భావించి చూసుకుంటే కనుక పేరు బలంగా ప్రకారంగా రాశిని చూసుకుంటామంటే రాశిని చూసుకునేసి రాశి ప్రకారంగా మీరంతా కూడా చూసుకొని ఈ గ్రహాలు బలంగా ఉన్నాయో లేదా జాతకాన్ని చూపించుకున్న తర్వాత విశ్లేషణ చేసుకోవాల్సి ఉంటుంది. ప్రధానంగా లగ్న చక్రవశాత్తు కానీ, రాశి లగ్నవశాత్తు కానీ, రాశి నుంచనే కానీ ఈ యొక్క పంచమ స్థానం ప్రధానంగా చూసుకోవాలి. మరియు చతుర్థ స్థానం భూమి సంబంధమైన వ్యాపారాల గురించి, భూమి లాభాల గురించి చెప్తూ ఉంటుంది, స్థిరాస్తి గురించి చెప్తుంది. ప్రధానంగా చతుర్థ స్థానము, పంచమ స్థానము, ద్వితీయ స్థానము, అష్టమ స్థానము, నవమ స్థానము, దశమ స్థానము అంతా కూడా చూసుకోవాల్సి ఉంటుంది. ఈ స్థానాల్లో కనుక ఈ గ్రహాలు ప్రధానంగా అంగారకుడు యోగంగా ఉండాలి. భూ సంబంధమైన భూమి మిత్రులు కావాలన్నా అంగారక గ్రహం అంతా కూడా యోగంగా ఉండాలి. కుజ భగవానుడు యోగంగా ఉంటే భూమి లాభాలు సిద్ధించడానికి ఆస్కారం ఉంటుంది. ప్రధానంగా అంగారకుడు ఉచ్చస్థానంలో మకర రాశిలో సంచారం చేస్తే కనుక అఖండమైన భూ సంబంధమైన వ్యాపారాలంతా కూడా అఖండ లాభాలు సిద్ధించడానికి ఆస్కారం ఉంటుంది. ప్రధానంగా ఇక్కడ బృహస్పతి కూడా యోగకరంగా ఉండాలి, శుక్రుడు కూడా యోగకరంగా ఉండాలి. బృహస్పతి కూడా రాజయోగ కారకుడు, శుక్రుడు అంతా కూడా భోగభాగ్యానికి అధిపతి, మంచి రిచ్ లైఫ్ లీడ్ చేయడానికి ఇస్తూ ఉంటారు అనమాట. అఖండమైన రాజయోగాన్ని ఇచ్చే గ్రహంగా మారడం జరుగుతుంది. ఇక్కడ శుక్రుడు భగవానుడు నీచ స్థానంలో సంచారం చేస్తున్నారు కావున ఎప్పుడైతే ఇంకా శుక్ర భగవానుడు కొంచెం స్వరాశిలో తులారాశిలో ప్రవేశం చేస్తారో మీకు అంతా కూడా మేషాది ద్వాదశ రాశుల వాళ్ళకు కూడా అఖండ లాభాలు సిద్ధించడానికి ఆస్కారం ఉంటుంది. అష్టేశ్వర ప్రాప్తి కలుగుతుంది. అంగారకుడు కూడా ప్రధానంగా స్వరాశికి ఇక్కడ వృశ్చిక రాశికి మారడం వల్ల నలభై ఐదు రోజుల తర్వాత మీకు అంతా కూడా యోగకరంగా ఉంటుంది. ప్రధానంగా ఎటువంటి పరిహారాలు ఆచరించాలి, భూమిని అమ్మాలన్నా కొనాలన్నా ఎటువంటి పరిష్కారం ఆచరించుకోవాలి, పరిష్కారం అంతా కూడా చెప్పడం జరుగుతుంది. భూ సంబంధమైన తగాదాలు కానీ, కోర్టు కేసులు కానీ, ల్యాండ్ డిస్ప్యూట్స్ కానీ, ప్రాపర్టీ ఇష్యూస్ కానీ ఏమైనా ఉన్నా కానీ సంప్రదించండి. మీకు జాతకం చూసి విశ్లేషణ చేసుకుని పరిష్కారం అంతా కూడా మీకు యజ్ఞ హోమాది కార్యక్రమాల వల్ల చేయడం జరుగుతుంది. ప్రధానంగా రత్నశాస్త్ర ప్రకారంగా కూడా చెప్పడం జరుగుతుంది. యంత్రము, మంత్రము, తంత్రంతో మీకంతా కూడా పరిష్కారం చేయడం జరుగుతుంది. ప్రధానంగా రాజశ్యామల యజ్ఞాధికతలు చేసుకోవడం మరియు లక్ష్మీ కుబేర శాంతి హోమాది కార్యక్రమాలు, భూవరాహస్వామి మూలమంత్ర సహితంగా భూసూక్త హోమం అంతా కూడా ఆచరించడం వల్ల భూలాభాలు, భూమి తగాదాలంతా కూడా ఈ యొక్క కష్టాల నుంచి బయటపడడానికి, ఈతి బాధల నుంచి బయటపడడానికి ఆస్కారం ఉంటుంది. మీనరాశి జాతకులకి భూ సంబంధమైన సమస్యల నుంచి బయటపడడానికి ప్రధానంగా తంత్రశాస్త్రాల ప్రకారంగా మీకంతా కూడా సమస్య నుంచి బయటపడడానికి పరిష్కారం చెప్పడం జరుగుతుంది. భూమి అమ్మకాలు చేయాలి అంటే స్థలం కానీ, ఈ యొక్క ప్రాపర్టీ కానీ, ప్రధానంగా చూసుకుంటే ల్యాండ్ కానీ, అపార్ట్మెంట్ కానీ, ఇండివిజువల్ హౌస్ కానీ, గృహ గృహం కానీ, ఏవైనా కానీ, అవి ఆఫీస్ సేల్ అనేది కానీ ఏదైనా కానీ మీకు అమ్మకం చేయాలి, అమ్ముడు పోవట్లేదు, ఎంత ప్రయత్నం చేసినా ఎంత ప్రయాసాలు పడినా కానీ అమ్ముడు పోవట్లేదు అనుకుంటే కనుక మీ జన్మజాతకానికి పరిష్కారం చేసుకోవాల్సి ఉంటుంది. మరియు చిన్న తంత్రశాస్త్ర ప్రకారంగా కూడా మీరు పరిష్కారం చేసుకోవడం వల్ల ప్రాపర్టీ తొందరగా సేల్ అవుతుంది. ఏం పరిష్కారం అని చెప్పేసి అంటే కనుక తంత్రశాస్త్రంలో చెప్పిన ప్రధానంగా ఈ యొక్క ఎరుపు రంగు జాకెట్ గుడ్డను తీసుకోండి. దాంట్లో తెల్ల ఆవాలంతా కూడా రెండు పిడికిళ్ళు వేయండి, శనగలు కూడా రెండు పిడికిళ్ళు వేయండి, తర్వాత పచ్చకర్పూరం వేయండి కొద్దిగా, దాంట్లో లవంగాలంతా కూడా ఇరవై నాలుగు లవంగాలు, ఆరు ఇలాచీలు యాలకులు, తర్వాత ఎండు ద్రాక్ష నాలుగు కానీ ఆరు కానీ, తర్వాత చూసుకుంటే ఈ యొక్క వెండి రేకు లాంటిది ఒకటి తీసుకోండి. ఆ వెండి రేకునంతా కూడా పసుపు కుంకుమ గంధంతో అలంకరించి దాన్నంతా కూడా మూటలాగా ఈ వస్తువులన్నీ కూడా మూటలాగా చేసుకుని తూర్పు భాగంలో కానీ, ఈశాన్య భాగంలో కానీ, ఉత్తర భాగంలో కానీ సమర్పించేసి అక్కడ పెట్టేసి కులదేవత ఆరాధన చేసుకుని ప్రధానంగా మీరంతా కూడా ఇలాగా సంకల్పం చేసుకోవాలన్నమాట. ఏ రకంగా సంకల్పం చేసుకోవాలని చెప్పేసి అంటే కనుక ఈ భూ సంబంధమైన ఈ యొక్క సమస్యల నుంచి బయటపడాలి, తొందరగా ఈ ప్రాపర్టీ సేల్ అవ్వాలి, అమ్ముడు పోవాలి, అనుకున్న ధనం కన్నా రెట్టింపు ధనం రావాలి అనే సంకల్పంతో అంతా కూడా ఈ పరిష్కారం ఆచరించడం ఆదివారం రోజున కానీ, మరియు సోమవారం కానీ, మంగళవారం కానీ, మరియు ఇక్కడ చూసుకుంటే గురువారం కానీ శుక్రవారం కానీ ఆచరించాలి. ఎవరైతే కనుక ఈ పరిష్కారం తరచూ చేస్తుంటారు మీకంతా కూడా ప్రతి వారం ఈ మూట తీసేసి ఎవరు తొక్కడు ప్రదేశంలో అంతా కూడా పడేసి రావడం, మళ్ళీ ఈ యొక్క పరిష్కారం అంతా కూడా ఆచరించడం వల్ల అదృశ్య యోగం కలిసి వస్తుంది, అఖండ లాభాలు కనిపిస్తూ ఉంటాయి, తొందరగా మీ ప్రాపర్టీ సేల్ అవుతుంది. స్థలం అమ్మాలి అనుకుంటే భూ భూమి దగ్గర అంతా కూడా ఎక్కడైతే స్థలం అమ్మాలి అనుకుంటున్నారో అక్కడ కూడా చిన్న గుంతలాగా చేసేసి ఈ వస్తువులన్నీ కూడా స్థాపన చేసుకుంటూ ఉండాలన్నమాట. ఈ యొక్క స్థాపన చేసిన తర్వాత ఒకసారి చేసుకుంటే సరిపోతుంది. తర్వాత ప్రతిసారి కూడా అక్కడికి వెళ్ళి నమస్కారం చేసుకుని రావడం, ప్రతి ఆదివారం పూట కానీ, సోమవారం పూట కానీ, మంగళవారం పూట కానీ, గురువారం కానీ, శుక్రవారం కానీ ఈ సమస్య కోసం అని పరిష్కారం ఆచరించాలి. భూమి సంబంధం అయితే కనుక ఒకసారి చేస్తే సరిపోతుంది. ఇంటి సమస్య అయితే కనుక, ఈ ఇంటి గురించి అయితే కనుక ప్రతి వారం పూట ఈ మూట తీసేసి ఎవరు తొక్కని ప్రదేశంలో వేసేయడం, మళ్ళీ ఆ యొక్క భాగంలో అంతా కూడా మళ్ళీ ఆచరించడం చేస్తూ ఉంటే కనుక తొందరగా నాలుగు వారాల లోపల మీకు సమస్య నుంచి బయటపడతారు. లేదంటే నలభై ఎనిమిది రోజుల లోపల సమస్య నుంచి బయటపడడానికి ఆస్కారం ఉంటుంది.
జన్మజాతకంలో దోష ప్రామాణికం ఎక్కువగా ఉందా అనేది చూపించుకొని దానికి పుణ్యాది క్రతువులు ఆచరించుకోవడం వల్ల సమస్య నుంచి బయటపడతారు. అఖండ రాజయోగం సిద్ధిస్తుంది, అదృశ్యయోగం కలిసి వస్తుంది. మీకంతా కూడా శనీశ్వరుడికి, బృహస్పతికి మరియు శుక్ర భగవానుడికి, బుధుడికి, అంగారకుడికి, రాహుకి జప హోమాది కార్యక్రమాలు ఆచరించుకోవడం వల్ల అదృశ్యయోగం సిద్ధిస్తుంది. లక్ష్మీ కుబేర శాంతి హోమాది కార్యక్రమాలు ఆచరించుకోవాలి. దీపావళి రోజున ప్రధానంగా మీరంతా కూడా ఇల్లంతా కూడా దీపాలతో అలంకరించుకోవడం, మహాలక్ష్మీదేవి ఆరాధన విశేషంగా చేసుకోవడం, కమలాత్మిక దేవి ఆరాధన చేసుకోవడం వల్ల కూడా శీఘ్రంగా అదృశ్యయోగం కలిసి వస్తుంది. కూడాన్న ప్రీతమానసాయ నమః. ప్రధానంగా చూసుకుంటే బెల్లం పరమాన్నాన్ని ఆవు పాలతో చేసినంత కూడా అమ్మవారికి నివేదన చేయడం వల్ల అదృశ్యయోగం కలిసి వస్తుంది. మహాలక్ష్మి కవచాన్ని మహాలక్ష్మీదేవి సహస్రనామాలతో కుంకుమార్చన చేసుకోవడం వల్ల అఖండ రాజయోగాలు సిద్ధిస్తాయి. అష్టలక్ష్మి యంత్రాన్నంతా కూడా మీ ఇంట్లో కానీ వెండిది చిన్న లాకెట్ లాగా ఉంటుంది. అష్టలక్ష్మి యంత్రాన్నంతా కూడా మీ యొక్క ఇంట్లో అంతా కూడా ఇది మంత్రించి మీరంతా కూడా స్థాపించుకోవడం వల్ల మీరంతా కూడా అదృష్టయోగం కలిసి వస్తుంది. అఖండ లాభాలు సిద్ధించడానికి ఆస్కారం ఉంటుంది. శ్రీమాత్రే నమః.